రగులుతోంది రగులుతోంది తెలుగు పౌరుషం, రక్తాలను మరిగిస్తూ ఉన్నది రోషం.
రగులుతోంది రగులుతోంది తెలుగు పౌరుషం, రక్తాలను మరిగిస్తూ ఉన్నది రోషం.
నరం నరంలోన భక్కుమన్నది ఆవేశం, నరం నరంలోన భక్కుమన్నది ఆవేశం. ప్రతి గుండె సిద్ధమైంది ప్రక్షాళన కోసం. రగులుతోంది రగులుతోంది తెలుగు పౌరుషం, రక్తాలను మరిగిస్తూ ఉన్నది రోషం. ఎవడుర వాడెవడుర ఆ ఢిల్లీ దొరగాడెవడురా, ఎవతిర అసలెవతిర ఆ తెల్ల దొరసానెవతిరా. అన్నా తమ్ముళ్ళ మధ్య ఈ అగ్గి పెట్టడానికి, అక్కా చెల్లెళ్ళ కంట ఉప్పు నీరు నింపడానికి. ఆ అగ్గి ఇప్పుడు అగ్ని పర్వతం అయింది చూసుకో, ఆ ఉప్పు నీరు ఉప్పెనల్లె ముంచుతుంది కాచుకో. రగులుతోంది రగులుతోంది తెలుగు పౌరుషం, రక్తాలను మరిగిస్తూ ఉన్నది రోషం. పదవిని వదిలుండలేని బిచ్చగాళ్ళందరినీ మొలలకు మొలతాళ్ళు గట్టి మగాళ్ళుగా మార్చగా,
పదవిని వదిలుండలేని బిచ్చగాళ్ళందరినీ మొలలకు మొలతాళ్ళు గట్టి మగాళ్ళుగా మార్చగా,
అమ్మో అధికారమన్న ఆడపడుచులొక్కొక్కరికి అమ్మా మీ బాధ్యతిదని చెప్పి మబ్బు బదల కొట్టగా, ఏ పల్లె పల్లెలోన పళ్ళు నూరుతోంది విప్లవం. అరెరెరెరె ఊరు వాడనొకటి చేసి ఉరుముతోంది ఉద్యమం. రగులుతోంది రగులుతోంది తెలుగు పౌరుషం, రక్తాలను మరిగిస్తూ ఉన్నది రోషం.
అటువంటి హైదరాబాదును ఎవరొక్క సొమ్మని మనకు సంబంధం లేకన్నా తెలంగాణకి ఇచ్చే హక్కు ఆ పార్లమెంటుకి ఎవరు ఇచ్చారనేది ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా. మీరు విభజనకు నేను అంగీకరించను, ముఖ్యమంత్రి పదవి వద్దు, కాంగ్రెస్ పార్టీ వద్దు అని చెప్పి బయటకు వచ్చిన మేమున్నాం. రెండు, బీజేపీ వస్తా ఉంది. బీజేపీ సోనియా గాంధీ ఏమో పెద్దమ్మంట, సుష్మా స్వరాజ్ ఏమో చిన్నమ్మంట. నువ్వు పెద్దమ్మనే గుర్తు పెట్టుకోవద్దండి, నన్ను కూడా గుర్తు పెట్టుకోండి అని సుష్మా స్వరాజ్ గారు చెప్తారు. అరుణ్ జైట్లీ గారు రాజ్యసభలో మీరందరూ చూసింటారు, ఇది అప్రజాస్వామికమైన bill, unconstitutional bill, illegal bill, దీన్ని పార్లమెంట్ లో చెల్లదు, ఇది ధర్మాసనాలు పోతే కొట్టేస్తారు, మీరు 2/3 మెజారిటీ ద్వారా చేయాలి తప్ప ఈ విధంగా చేస్తే చెల్లదని నేరుగా అరుణ్ జైట్లీ గారు చెప్తారు.